Hello everyone, ఈ వీడియోలో మనం బాసర మహాపుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. చదువుల తల్లి సరస్వతీదేవి కొలువున్న పవిత్ర ప్రదేశం బాసర. జ్ఞానాన్ని, విజ్ఞతను ప్రసాదించే సరస్వతీదేవి సన్నిధిలో చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తే వారికి చదువు బాగా వస్తుందని, భవిష్యత్తులో గొప్ప ప్రయోజకులు అవుతారని భక్తులు నమ్ముతారు. తెలుగు వాళ్లే కాకుండా ఇతర రాష్ట్రం నుంచి కూడా బాసర జ్ఞాన సరస్వతి దేవిని దర్శించుకుంటారు. వ్యాస మహర్షి ఈ ప్రాంతంలో సంచరించారని స్థల పురాణం చెబుతోంది. ఆ స్థల పురాణం గురించి వివరంగా తెలుసుకుందాం. సరస్వతీదేవి మహిమ తెలియజేసే ఇతిహాసం రామాయణం కాలానికి సంబంధించిన కుంభకర్ణుని వృత్తాంతం అందరికీ తెలిసిందే. కుంభకర్ణుడు తన తపస్సుతో బ్రహ్మదేవుని సంతుష్టి చేసి తనకు మృత్యువు అనేది లేకుండా ఎప్పటికీ జీవించి ఉండాలనే వరం కోరుకున్నాడు. కానీ ఆ వరం ఇవ్వడానికి బ్రహ్మదేవునికి ఇష్టం లేదు. కుంభకర్ణుడు తన పట్టుదల విడవక వరప్రాప్తి కోసం తపస్సు కొనసాగించాడు. బ్రహ్మదేవుడు యుక్తితో సరస్వతీదేవిని వేడుకున్నాడు. లోకకంటకుడైన కుంభకర్ణుడు వరం కోరే సమయంలో అతని వాక్కును తారుమారు చేయమని వాగ్దేవికి సూచించాడు. కుంభకర్ణుడు మృత్యుంజయత్వం వరాన్ని కోరుకోబోయి వాగ్దేవి ప్రభావం వల్ల నిద్రను కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అని అన్నాడు. అలా లోకకంటకుడైన కుంభకర్ణుని తామస శక్తిని అణచి లోకోపకారానికి సరస్వతీదేవియే కారణమని తెలుస్తుంది. బాసరలో జ్ఞాన సరస్వతీదేవిని ఎవరు ప్రతిష్ఠించారో చూద్దాం. బాసరలో సరస్వతీదేవిని ప్రతిష్ఠించిన వివరాలు తెలుసుకోవాలని నారదునికి ఆసక్తి కలిగింది. ఒకరోజు బాసరలో సరస్వతీదేవి వెలసిన వృత్తాంతం గురించి అష్టతీర్థ మహిమలు తెలపవలసిందిగా నారదుడు బ్రహ్మదేవుని కోరుకున్నాడు. బ్రహ్మ వాటిని వివరించడం ప్రారంభించారు. వ్యాసుడు నివసించిన కారణంగా ఈ ప్రాంతాన్ని వ్యాసపురి అని పిలిచేవారు. ఇప్పటికీ బాసర లేక బాసర అని పిలుస్తున్నారు. ఇక్కడి సరస్వతీదేవి విగ్రహాన్ని వ్యాసుడు ప్రతిష్ఠించాడు అని చెప్పారు. అప్పుడు నారదుడు, బ్రహ్మదేవ, సరస్వతీదేవి స్వయంగా ఆవిర్భవించిన కొందరు, సరస్వతీదేవిని వ్యాసుడే ప్రతిష్ఠించాడని కొందరు పరస్పర విరోధంగా చెబుతున్నారు. ఈ సందేహాన్ని తొలగించు స్వామి అని ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు నారదుడు మహర్షితో సరస్వతీదేవి విగ్రహ ప్రతిష్టను వ్యాసుడు ఎందుకు చేయవలసింది వచ్చిందో వివరించారు. నారద, ఆదికాలంలో సరస్వతీదేవి తనకు వాసయోగ్యమైన స్థానం బాసర అని భావించింది. అందుకే అక్కడ సరస్వతి వెలిసింది. ఆమెను బ్రహ్మాది దేవతలు ప్రతిరోజు వచ్చి సేవించేవారు. ఒకనాడు సరస్వతీదేవి తన మహిమను ప్రకటించేందుకు ఆలయం నుండి అంతర్ధానం అయింది. అప్పుడు మహర్షులు, దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వచ్చి శారదాదేవి అంతర్ధానం గురించి వివరించారు. బ్రహ్మదేవ, మరోసారి సరస్వతీదేవి అనుగ్రహం పొందేందుకు మార్గం సూచించు అని వేడుకున్నారు. వారి ప్రార్థన మేరకు బ్రహ్మదేవుడు వేదవ్యాసుని వలన సరస్వతీదేవి తిరిగి వస్తుందని చెప్పి వారిని వ్యాసమహాముని దగ్గరికి వెళ్ళమని ఆజ్ఞాపించారు.
దేవతలు, మహర్షులు వేదవ్యాసుని వద్దకు వెళ్ళారు. వారిని చూసిన వేదవ్యాసుడు వారి మనోభావం గ్రహించి నిశ్చల చిత్తంతో వాణిని ధ్యానించాడు. సరస్వతీదేవి అనుగ్రహించి వ్యాసునితో, ఓ వ్యాస మహాముని, నీవు చేసిన స్తోత్రంతో నేను ప్రసన్నరాలునైనాను. నా అనుగ్రహం వలన నీ కోరికలన్నీ నెరవేరగలవు. నీవు బాసర నగరంలో నా సైకత విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించు. నన్ను ప్రతిష్ఠించగల శక్తిని నీకు అనుగ్రహిస్తున్నాను అని పలికింది. వ్యాస మహాముని సమస్త ఋషిగణాలతో దేవతా సమూహంతో గౌతమి తీరం చేరాడు. గౌతమి నదిలో స్నానమాచరించి జ్ఞాన సరస్వతీదేవి రూపాన్ని నిశ్చల మనస్సుడై ధ్యానించి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. వ్యాసుడు విగ్రహం ప్రతిష్ఠించిన కారణంగా ఈ క్షేత్రానికి వ్యాసపురి అనే పేరు స్థిరపడింది. చారిత్రకంగా సరస్వతీదేవి మహిమ కేవలం ఆంధ్ర, తెలంగాణలోనే కాక జైన, బౌద్ధ మతాల వారు, టిబెట్, ఇంకా జావా, జపాన్ దేశాల వాసులు కూడా సకల విద్యలను అధిష్టాన దేవతగా సరస్వతీదేవిని పూజిస్తూ ఉన్నారు. బౌద్ధ మతంలో విద్యాదేవత అయిన మంజుశ్రీతో పాటు మహాసరస్వతీదేవి, వజ్ర సరస్వతి, శారదాదేవి మొదలగు పేర్లతో సరస్వతీదేవిని కొలుస్తూ ఉన్నారు. ఈ క్షేత్రంలో వ్యాసుడు నివాసం ఉన్నందువల్ల వ్యాసర అని కూడా పేరు వచ్చింది. ఇవేనండి మహాపుణ్యమైన శ్రీ బాసర క్షేత్రం గురించి కొన్ని వివరాలు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.